రుణమాఫీకి సంబంధించి బ్యాంకు ఖాతా నెంబర్, ఓటీపీ నెంబర్లు చెప్పాలని, అనుమానాస్పద వ్యక్తుల నుండి వచ్చే ఫోన్ కాల్స్కు రైతులు స్పందించి మోసపోవద్దని జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి కోరారు. ఇటీవల కాలంలో అనేక మంది సైబర్ నేరగాళ్లు వివిధ రకాల మోసాలకు పాల్పడుతున్నారని చెప్పారు. గురువారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా బ్యాంకర్లతో రైతుల పంట రుణమాఫీపై జరిగిన సమావేశం సందర్భంగా కలెక్టర్ సి నారాయణ రెడ్డి మాట్లాడుతూ, ఇటీవల కాలంలో అనేక మంది సైబర్ నేరగాళ్లు వివిధ రకాల మోసాలకు పాల్పడుతున్నారని, ఇందులో భాగంగా పంట రుణమాఫీకి సంబంధించి బ్యాంకు ఖాతా నెంబర్ చెప్పాలని, ఓటీపీ చెప్పాలని, అలాగే ఆధార్ కార్డు నెంబర్ చెప్పాలని బ్యాంకు నుండి మాట్లాడుతున్నామని చెప్పి మోసం చేస్తారని, అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో వారి మాటలను నమ్మి వివరాలను ఇవ్వవద్దని కోరారు. ఒకవేళ రుణమాఫీకి సంబంధించి ఏవైనా అనుమానాలు, సందేహాలు ఉన్నట్లయితే వివరాలకు నేరుగా జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన control room phone number seven two triple eight triple zero two three ద్వారా వారి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని, అలాగే బ్యాంకులను సంప్రదించి వారు రుణమాఫీ పొందింది లేనిది, వారి ఖాతాలో నిధులు జమైంది లేనిది తెలుసుకోవచ్చని, అంతేకాక వ్యవసాయ అధికారులు, బ్యాంకు అధికారుల ద్వారా మాత్రమే వివరాలు తెలుసుకోవాలని ఆయన స్పష్టం చేశారు.